హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నా స్టైల్లో ఎగ్గు కర్రీ చూపిస్తున్నాను. దానికోసం మనకు కావాల్సిన ఎగ్స్ ఒక గిన్నెలో పగలగొట్టి కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, మిర్చి, సాల్టు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలా ఇదంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి ఈ జ్యూస్ ఒక గ్లాస్లో పోసి మూత పెట్టేసుకోవాలి. అది ఉబ్బగానే తీయాలి. అది ముక్కలుగా కట్ చేస్తే పన్నీర్ ముక్కల్లాగా రావాలి. కానీ నేను మాత్రం డోక్లా ప్లేట్ పైన పోసాను, నాది ఆమ్లెట్ లాగా వచ్చింది. మీరు మాత్రం ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకొని ఈ జ్యూస్ను గ్లాస్లో పోసి అది మూత పెట్టేసి అది 2 నిమిషాలు ఉబ్బగానే తీయండి. నాది మిస్టేక్ జరిగింది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని తర్వాత మిక్స్ జార్ తీసుకొని దానికి కావాల్సిన మసాలా రెడీ చేసుకోవాలి. అందులోనికి కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి, ఆనియను, మిర్చి, టమాటా వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి 2 బిర్యానీ ఆకులు వేసి మనం మిక్స్ చేసుకున్న టమాటా అందులో వేసి కారము, సాల్టు, పసుపు, కొద్దిగా మసాలా, ధనియాల పొడి వేసి బాగా కర్రీలాగా వచ్చిన తర్వాత మనము తయారు చేసుకున్న ఎగ్గును అందులో వేసి కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇది అన్నం చపాతీలోనికి చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Egg curry ready.